నందమూరి తారక రామారావు, savitri అన్నాచెల్లెళ్లుగా నటించిన అపురూప చిత్రం 'రక్తసంబంధం'. తమిళంలో విజయవంతమైన 'పాశమలర్' ఆధారం. రాజ్యలక్ష్మి పిక్చర్స్ పతాకంపై సుందర్లాల్ నహతా, డూండీ 'రక్తసంబంధం' నిర్మించారు. వి. మధుసూదనరావు దర్శకుడు. ఈ చిత్రం 1962 నవంబర్ 1వ తేదీన విడుదలైంది. అన్ని వర్గాల ఆదరణతో ఘన విజయం అందుకున్నది. 11 కేంద్రాల్లో 100 రోజులాడింది. Vijayawada Sri Maruti, Nellore Sriram, Guntur New City, Tenali Satyanarayana, Machilipatnam Vijayalakshmi, Eluru Venkateswara, Bhimavaram Maruti, Kakinada Lakshmi, Rajahmundry Sri Veerabhadra, Vizianagaram Srirama, Tanuku Veeranarayana. అయితే నిర్మాతలు 100 రోజుల వేడుకలు జరపలేదు. వినూత్నంగా ఆలోచించారు. అందమైన జ్ఞాపికలను నటీనటుల, సాంకేతిక నిపుణుల ఇళ్లకు పంపించారు. 'రక్తసంబంధం' చిత్రంలో Devika, Kantharao, Prabhakar Reddy, Relangi, Girija, Suryakantham, Ramanareddy, KVS Sharma, YV Raju ముఖ్య తారాగణం. ఈ సినిమా విజయవాడలో 25 వారాలు ఆడింది. 'రక్తసంబంధం' విడుదలై సరిగా 63 సంవత్సరాలు. అయినా ఇది నిత్యనూతన చిత్రం. అన్నాచెల్లెళ్ల సెంటిమెంట్తో ఎన్నో సినిమాలు వచ్చినప్పటికీ నేటికీ అగ్రతాంబూలం రక్తసంబంధానిదే అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఈ సినిమాకు సంబంధించి ఒక ముఖ్య విశేషం ఉంది. 1988 అక్టోబర్ 10న జంటనగరాల్లో విడుదలైన 'రక్తసంబంధం' మరోమారు విజయభేరి మోగించింది. 1989 జనవరి 17 నాటికి హైదరాబాద్ నర్తకి థియేటర్లో దిగ్విజయంగా 100 రోజుల ప్రదర్శన పూర్తి చేసుకున్నది. ఈ నేపథ్యంలో ఫిబ్రవరి 19న చిక్కడపల్లి ఫంక్షన్ ప్యాలెస్ వేదికగా ద్వితీయ శతదినోత్సవ సంబరాలు ఘనంగా జరిగాయి. అభిమానుల ఆధ్వర్యంలో తొలుత భారీ ర్యాలీ జరిగింది. ntr ముఖ్యమంత్రి హోదాలో హాజరయ్యారు. savitri తరపున ఆమె కుమార్తె విజయ చాముండేశ్వరి పాలు పంచుకున్నారు. కొందరు చిత్ర నటీనటులు విచ్చేశారు. అఖిల భారత ntr అభిమాన సంఘం వ్యవస్థాపక అధ్యక్షుడు శ్రీపతి రాజేశ్వర్ సారథ్యం వహించారు.